రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నేతలు, కార్యకర్తల కోసం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లీగల్ సెల్ ఏర్పాటు చేయడంతో పాటు అండగా నిలుస్తున్నారని బొర్రా శ్రీనివాసరావు అన్నారు. ఈ క్రమంలోనే తనను తన మిత్రుడు ప్రశాంత్ ను రేపల్లె నియోజకవర్గం లీగల్ సెల్ సభ్యులుగా నియమించారని తెలిపారు. అంతేకాకుండా తమను రాష్ట్ర స్థాయి లీగల్ సెల్ సభ్యులుగా కూడా నియమించారని చెప్పారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు చెప్పారు. తమకు అప్పచెప్పిన బాధ్యతలతో పాటు పార్టీ కోసం కష్టపడతామంటూ తెలిపారు.
లో వైఎస్ఆర్ సోషల్ మీడియా వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించడం అనేది సర్వసాధారణం అయిపోయింది. మరి ఈ అక్రమ కేసులు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మీద బనాయించడాన్ని అడ్డుకట్టవేయాలనే ఉద్దేశంతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక టీములు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అదంతా న్యాయవాదులతో కూడిన టీము, దాన్ని లీగల్ టీం అంటారు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లీగల్ టీంకి సుధాకర్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు అధ్యక్షత వహిస్తున్నారు. దానిలో భాగంగా రేపల్లె నియోజకవర్గానికి సంబంధించి ఈ లీగల్ టీంలో సభ్యులుగా బొర్రా శ్రీనివాసరావు నేను, అలాగే గుజ్జులమూడి ప్రశాంత్ కుమార్, మా ఇద్దరికి ఈ నియోజకవర్గంలో బాధ్యతలు అనేది అప్పచెప్పడం జరిగింది. దానిలో భాగంగా మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు పూజ్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని నిన్న జరగ నిన్న కలవటం అనేది జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దాడులను ఖండ ఖండించడం కోసం మరి ఏదైతే ఈ టీముని ఏర్పాటు చేశారో మమ్మల్ని ఇద్దరిని కూడా ఈ రాష్ట్ర టీములో సభ్యులుగా చేర్చ చేర్చమని చెప్పి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారికి చెప్పడం అనేది జరిగింది. దీనికి సహకరించిన బాపట్ల జిల్లా అధ్యక్షులు మేరుగు నాగార్జున గారు, నియోజకవర్గ ఇన్ఛార్జి గణేష్ గారు నిన్న మమ్మల్ని తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కల్పించారు. మాకు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కమిటీలో చోటు కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఏదైతే ఈ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళకి ఇబ్బంది జరుగుతుందో, అక్రమంగా కేసులు పెట్టే ఏ అధికారి మీదైనా సరే మేము వాళ్ళ మీద ప్రైవేట్ కంప్లైంట్లు వేసి ఈ సోషల్ మీడియా సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మరి మా సాయశక్తులు.